పత్రి గారితో మీకున్న అనుబంధం.
అదొక్కటే మాకు దరిద్రం. ఏమిటి అంటే ఎప్పుడు ఆయన ఎక్కడ సమావేశమైనా అక్కడికి నేను వెళ్ వెళ్దామని ప్రయత్నం చేస్తాను. ఆయన కారెక్కుతాడు, నేను కారు దిగుతాను.
హుహు.
ఇట్లా నాకు మూడు సార్లు క్రాష్ అయిపోయినాయి. ఒకసారి కర్తాల్లో కూడా pyramid కట్టారు. అక్కడికి ఆహ్వానం వచ్చింది పో రమ్మని. ఆ రోజు నాకు శరీరం బాగలేకపోతే అదొక నాకు దౌర్భాగ్యం, అదొక పీడ ఏర్పడింది. ఆ రోజు వెళ్ళలేకపోయాను. బాన్సువాడకు వచ్చాడు.
హ్మ్.
బాన్సువాడలో నేను సరస్వతి ఆలయం నిర్మాణం చేశాను. ఆయన పోచారం శ్రీనివాసరెడ్డి గారి యొక్క తమ్ముడు శంభురెడ్డి గారు ఉన్నారు. నేను ఈ పదహారు ముప్పై రెండు సంవత్సరాల్లో సరస్వతి మాలాధారణ అని చెప్పాను కదా, ఆ స్వాముల భక్తుల చేత అక్కడ ఒక కోటిన్నర పెట్టి దేవాలయ నిర్మాణం చేశాను.
బో!
సరస్వతీ దేవాలయం జైపూర్ నుంచి పాలరాతితో అమ్మవారిని తెప్పించి ఏడు రోజులు మేమే స్వయంగా వెళ్ళి విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేశాం. ఇప్పుడు ఆ విగ్రహం అక్కడే, ఆ ఆలయం నడుస్తుంది చాలా బ్రహ్మాండంగా. బాసర తర్వాత రెండవ బాసర అది.
హుహు.
అంత జనం వస్తారు భక్తులు. ప్రతి శుక్రవారం కూడా భజనా కార్యక్రమాలు కానీ, భగవత్ సాన్నిధ్యం గురించి, భగ భాగవతాది రామాయణ ఇతిహాసాల గురించి ప్రవచన కార్యక్రమాలు కానీ జరుగుతూ ఉన్నాయి. అక్కడ ఒక బ్రాహ్మడు ఉంటాడు పూజారి. ఇక ఊళ్ళో ఉన్నవాడు కాబట్టి నేను అప్పుడు పదిహేను రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి వెళ్ళి వస్తూ ఉంటాను అమ్మవారి దగ్గర. ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఈ దేవీ నవరాత్రోత్సవాల్లో ఆరు రోజులు అక్కడ ఉంటాను. మూడు రోజులు చేరియాల్లో అమ్మవారికి నవమి నుంచి దశమి వరకు ఇక్కడ మూడు రోజులు మహాయజ్ఞం చేస్తాను. ఆ యజ్ఞంలో చిన్నపిల్లలు ఉంటారు, చదువు నా తా కా పలకరాని వారికి వారికి బీజాక్షరాలు రాస్తాను నాలుక మీద.
హ్మ్. హ్మ్.
వాటి వల్ల వాళ్ళకి ఈ తా నా కా పలికే అవకాశం లేకుండా శుభ్రంగా మాటలు వచ్చేస్తాయి. అంతేకాకుండా జ్ఞాపక శక్తి తక్కువ ఉన్న వాళ్ళకి, మేధాశక్తి తక్కువ ఉన్న వాళ్ళకి సరస్వతి ఆకు ఈ బీజాక్షరాలు రాయటం చేస్తూ ఉంటాను. ఈ మూడు రోజులు అమ్మవారి హవనంలో శారదాదేవి హవనం చేస్తూ ఉంటాను. లాస్ట్ దశమి రోజు అమ్మవారికి పూర్ణాహుతి కార్యక్రమాలు చేస్తూ ఉంటాను. ఇలా అక్కడ దేవాలయం నిర్మాణం చేశాను. అక్కడికి ప్రతిసారి patriji గారు వస్తూ ఉండేది. శంకర్ స్వామి అని ఒక అయ్యప్ప గురుస్వామి ఉన్నాడు.
హుహు.
వాళ్ళ ఇంటికి patriji గారు ఎప్పటికీ ఒకసారి పోతూ ఉండేవాడు.
హ్మ్.
నేను ఒకరోజు కూడా సమయం నాకు కొద్దిగా కారు రావటం ఆలస్యమైపోయి అయినా సమయానికి చేరుకున్నాను. నేను చేరుకునే సమయానికి వారు మాట్లాడి వారి ఇంటిలో నుంచి కారెక్కి వాళ్ళు క్రాస్ అయ్యారు, నేను లోపలికి పోయాను. అయ్యో ఇప్పుడే వెళ్ళాడు. ఇట్లా మూడు సార్లు నాకు మిస్ అయింది వారితో కలవక. అలాంటి అదే కాకుండా ఎప్పుడో ఒకసారి నేను ధ్యానంలో కూర్చున్నాను ఆయన కోసం. ఆ గడ్డం అది స్వస్వరూపం కనిపించింది. చాలు ఇక్కడికి. ఆయనకు శిష్యుడైనటువంటి హరి అని సూర్యాపేటలో ఉన్నాడు. patriji గారి బొమ్మ వేసినటువంటి చిత్రంతో ఆ బిల్డింగ్ నిర్మాణం చేశాడు.
ఆ ముందట అంతా కూడా ఇప్పుడు కృష్ణ బొమ్మలు వేస్తారు, ఆ బొమ్మ ఈ బొమ్మ ఎవరో వాడికి ఇష్టమే. వీరి patriji గారు, చే ఆ పెద్ద మనిషి ఎప్పుడో చెప్పిండ్రా నువ్వు వేసినావని, నాకు నువ్వేంద్ర చూపించేదని చెప్పాను వాడికి. అంటే ఆయన ఎక్కడ ఎవరితో ఎప్పుడు సంభాషించాలో, ఎప్పుడు ఎవరితో సంభాషించకూడదో ఆయనకు తెలుసు. ఎందుకంటే ఋషులకి యోగులకి మనం చెప్పనక్కర్లేదు, వాళ్ళ ఇచ్ఛాశక్తులు ఉంటాయి. వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు, వాళ్ళ దగ్గరున్న వాళ్ళు, లేకపోతే వాళ్ళు ఏదైనా సందేశం ఇయ్యాలనుకున్న వాళ్ళు, వాళ్ళు ఏదైనా సందేశం ఇచ్చి లోకానికి సంబంధించిన లోక కళ్యాణ కారణమైనటువంటి సమస్య ఏదైనా ఉద్భవించినప్పుడు వారికి తగినటువంటి వ్యక్తిని ఎంచుకొని వారికి వాడు దర్శనమిచ్చి పలానా జరగబోతుంది, పలానా ఉపద్రవాన్ని నివారించడానికి నువ్వు ప్రయత్నం చెయ్యి అని వారికి ఆదేశిస్తారు. అటువంటి మహాయోగుల్లో patriji గారు కూడా ఒక మహాయోగి. ఎందుకంటే ధ్యాన యోగి ఆయన. కర్మ ఇందులో నాలుగు రకాలు ఉంటారు: కర్మయోగి, ధ్యానయోగి, మోక్షయోగి, తపస్యోగి. ఈ నాలుగు రకాలు ఉంటారు.
హ్మ్.
అందులో మన patriji గారు ధ్యానయోగి. ఎందుకంటే తనకు తాను తరించకుండా ఇతరులను తరింపజేసేవాడు. అందుకని నేను ఒక శ్లోకం రాశాను ఆయన వేదాంతకు ముందు.
హుహు.
ప్రతి పదము లేకుండా ప్రతివతంబును ఆంచకుండా వితర తరంబులన్నెంచకుండా తరతరమ్ముల సుఖించు మార్గమ్ము నెంచే పత్రి తన పత్రంబునన్ పతులకున్ పదులకున్ చెప్పగ నొప్పగ నొప్పించెనాతడు నెవ్వరి మనంబు నింతయున్ నొప్పక నుండునే patriji పరమార్థమ్ము ఎంచడు నెవ్వడున్ నెంచినవాడు కాగలడు బ్రహ్మోత్పదంబు.
హ్మ్.
అంటే patriji గారు
వావ్! చాలా అద్భుతం. అసలు మీ వాయిస్ కూడా ఎంత బావుందో అసలు.
patriji గారు ప్రతి ఫలము నాశించక ప్రతి పదమ్మునన్ అంటే ప్రగతి పదమ్మునన్ అంటే ముందు భవిష్యత్తు కోసం ప్రతిఫలము ఆశించకుండా పరులకు నొప్పెడు నొప్పగా నొప్పించగన్ ఇతరులను నొప్పించకుండా ఇబ్బంది పెట్టకుండా వాళ్లను ఏ మార్గంలోనైతే తీసుకుపోతే తరిస్తారో అనేటువంటి మార్గాన్ని బాగా ఆ నాడిని చదివాడు కాబట్టి ఆ నాడి మార్గంలోనే ఆయన ఇంతమంది ప్రజలనందరినీ చేరుకోగలిగాడు.
అవును.
ఇంత పెద్ద సంస్థను ఏర్పాటు చేయించగలిగాడు. ఇలాంటి పిరమిడ్స్ కట్టాడు. నేను ఆంధ్రాకి వెళ్ళాను, కాకినాడ, గుంటూరు, నెల్లూరు, రాజమండ్రి, వైజాగ్, చాలామంది ఇళ్లలోకి వెళ్ళాను. అందరి ఇళ్లల్లో పిరమిడ్స్ ఉన్నాయి.
హుహు.
ఏమిరా ఇదంతా మా పెద్ద మనిషి ఇదంతా కట్టుకున్నారు ఏమిరా నేను అడిగి నేను ఆయన అడుగుతాను. నేను ఎప్పుడు నా దాచిపెట్టుకోను. నేను పెద్ద మనిషి, మా ముసలాయింది ఏమయ్యా అన్ని కట్టుకున్నావు అంటాను నేను.
హ్మ్.
ఏం స్వామి అట్లా ఆయనకు మాకు ఉన్నది కాబట్టి అంటాను. ఆయన అన్న అంటాడు, నేను ఆయన అంటాను. అంటే యథాత్మానాం సంగహిత యతో దేహీనాం సంస్థిత నా దేహం సంస్కృతేత ఆత్మానాం జ్ఞాన పీడిత. మేము శరీరస్థోని వేరు, కానీ ఆత్మతో ఒకటి.
ధ్యానో తథానిష్టయ ఏతద్ధ్యానం సమాభాగం సమా ఆగమనేతు మమాదేహం. మేము ఆగమనంలో ఇద్దరం ఒకటి, సమాగమంలో ఒకటి, ఆత్మతో యోగ స్థితిలో ఆత్మయోగ సాధనలో ఉన్నాం, మేమిద్దరికీ ఒకటి. నేను ప్రయత్నం చేస్తున్నాను ఆయన చేరుకోవాలి, కానీ ఆయన నాకన్నా ముందు పోయాడు కాబట్టి నేను వెనుకున్నాను. ఎందుకంటే నేను ఆ సాధనలో చేయలేకపోయాను. ఎందుకంటే ఆయన సాధనకి నా సాధనకి చాలా తేడా. ఎందుకు అంటే నేను సమాజ చక్రంలో తిరిగిన వాడిని, సంసార సాగరం అనేటువంటి సుడిగుండంలో చిక్కి ఉన్నవాడిని. అంటే చుట్టూ సమాజంలో ఉండబడేటువంటి జనులతో నేను ఉన్నవాడిని. ఆయన ఏమిటి, ఏకో నారాయణ, తన dhyanam ఏదో తానే, తన దగ్గరికి వచ్చిన వాడు ధ్యానం చేస్తా అన్నవాడు ఈ రీతిలా చెయ్యని మార్గం చూపేవాడు.
అవును.
కాబట్టి సాధన ఆయనది పెద్దది, నా సాధన అంతా అది చిన్నది. కాబట్టి ఆయన తొందరగా నేను చేరుకోలే, ఒక్కటి చేరుకోగలుగుతాను. ఎందుకంటే యథాద్వయం భాషితాః తత అంతర్ముఖ భాషణ బహిర్ముఖో దేహేన భాషితాః. మేము అంతర్ముఖంలో మాట్లాడుకుంటాం కానీ బాహ్యముఖంలో శరీరంతో మాట్లాడుకోము. కాబట్టి మాకున్న తేడా అది. ఆయన గొప్ప వ్యక్తి. ఆయన యొక్క మహర్షి లాంటి వాళ్ళు భూమి మీద చాలా అరుదుగా పుడతారు, అరుదుగా ప్రపంచాన్ని చదువుకుంటారు. ప్రపంచ ప్రజల్లోపల కొంత విజ్ఞాన జ్ఞానం మన ఆర్ష ధర్మాన్ని, మన హిందూ ధర్మం నాశనం కాతుందంటే కారణం ఏమిటి? ఇలాంటి మహానుభావులు తిరిగి పుట్టకపోవటమే. ఇలాంటి మహానుభావులు కోటికొక్కడు పుడతారు. ఆ పుట్టిన వాళ్ళ మీద కూడా కొంత బురద జల్లే వాళ్ళు ఉన్నారు. అయినా అన్నిటికీ ఓర్చుకొని ఒకటే సాధన లక్ష్యంగా పెట్టుకొని, ఒకటే దృష్టితో, ఒకటే భావనతో, ఒకటే ధ్యేయంతో ముందుకెళ్ళిన వాడిలో మహర్షి అనేటువంటి తప్పు లేదు patriji గారిని. మహర్షి యోగ స్థానం కలిగినటువంటి వాడు. ఎందుకంటే మహర్షులు అందరూ వాళ్ళ స్వార్థం చూసుకోరు, ప్రజాక్షేమం చూస్తారు, లోక కళ్యాణం చూస్తారు. అందుకని వెనకట ఏమన్నారంటే రాజపాప పురోహిత, రాజు చేసిన పాపాలన్నీ పురోహితుడు అనుభవిస్తాడు, ప్రజలు చేసిన పాపాలన్నీ వీళ్ళు అనుభవిస్తారు. మరి ఇవన్నీ పోవాలి అంటే యశో ఋషి ప్రోక్తమేవచ, ఋషులు ప్రోక్తం చేస్తారు. ఏం ప్రోక్తం చేస్తారు? తదో కృతస్య యజ్ఞం యాగేతు కృత తద రాజో కృత పాపస్య వినశ్యతి. ఏం చేయాలి? రాజుల చేత యజ్ఞం చేయించాలి. అది ఎవరు చేయించాలి? ఋషులు చేయించాలి. ఇవాళ ధర్మాన్ని కాపాడాలి అంటే ఎవరు చేయాలి? వాళ్ళ బాధ్యత పీఠాధిపతులు. హిందూ ధర్మ పరిరక్షకులైనటువంటి వాళ్ళు పీఠాధిపతులు ఉన్నారుగా, ఆ పీఠాధిపతుల యొక్క రక్షణ. ఎందుకంటే వాళ్ళు ప్రజల్లోకి రావాలి, హిందూ ధర్మం గురించి చెప్పాలి. ఆ ధర్మం యొక్క ఇప్పుడు ఎలాగైతే మన patriji గారు ధ్యాన శ్వాస మీద ధ్యాసాన్ని ఎలా ప్రతి చోటికి వెళ్ళి ప్రతి చోట జనానికి సమకూర్చి dhyanam అంటే ఇది, ఇది చేస్తే మనశ్శాంతి లభిస్తుంది, మీకున్నటువంటి సంసారిక ఇహ ఐహ్య బాధలన్నీ తొలగిపోతాయి, ఆత్మజ్ఞానం కలుగుతుంది, బ్రహ్మస్థానం లభిస్తుంది అని ఏ విధంగానైతే ఆయన చేసి కర్తాల్లో పెద్ద pyramid కట్టి ఇంతమంది జన హృదయాల్లో నిలిచిపోయినటువంటి మహర్షి.